M NEWS కి స్వాగతం. ఆలమూరు మండలం సందిపూడి గ్రామానికి చెందిన తోట మోహన నాగవీర వెంకటరాజు జేఈ ఎంట్రెన్స్ లో మెరిట్ సాధించి ముంబై ఐఐటిలో ఉన్నత విద్య అభ్యసించేందుకు వెళ్తున్న శుభ సందర్భంలో మండపేట పట్టణంలో కాపు అభ్యుదయ సంఘం సభ్యుల సహకారంతో అధ్యక్షులు జున్నూరు సాయిబాబా తమ సంఘ సభ్యులతో కలిసి రాజును సత్కరించి అభినందనలు తెలియజేసి నగదు ప్రోత్సాహం అందించారు. మండపేట కాపు కళ్యాణ మండపం వద్ద ముంబై ఐఐటిలో ఉన్నత విద్య అభ్యసించేందుకు వెళ్తున్న సందిపూడి గ్రామం చెందిన తోట వెంకటేశ్వరరావు కుమారుడు మోహన నాగవీర వెంకటరాజును మండపేట కాపు అభ్యుదయ సంఘం అధ్యక్షులు జున్నూరు సాయిబాబా, గౌరవ అధ్యక్షులు మెండు బాపిరాజు, కాపు సంఘం నేతలు వర్రి సత్యనారాయణ, యాల శ్రీనివాసరావు, దూలం నాగబాబు, ఈలి తాతాజీలతో కలిసి రాజుకు శాల్వా కప్పి మిఠాయిలు తినిపించి మరింత ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని అభినందన తెలియజేసి నగదు ప్రోత్సాహం అందించారు.
ఈరోజు అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం సందిపూడి గ్రామానికి చెందిన తోట వెంకటేశ్వరరావు అబ్బాయి తోట రాజు అనే అబ్బాయికి ఐఐటి ముంబైలో సీట్ వచ్చిన సందర్భంగా, అంటే ఉత్తమ ర్యాంకులో వచ్చింది. మరి ఆ ర్యాంక్ సాధించడం అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా కాంపిటీటివ్ ఎగ్జామ్ నడుస్తుంది. మరి అందులో మంచి మెరిట్ తోటి సీట్ కొట్టాడు ఆయన. ఉత్తమ ర్యాంకులు తెచ్చుకుని మంచి స్థాయికి వెళ్ళి మరి పేద విద్యార్థులందరూ కూడా ఆయన ఆయన డెవలప్ అయిన తర్వాత మంచి వీళ్ళందరికీ కూడా మరి చేయండి ఇచ్చి ఈయన కూడా ఇలా చేసి సహాయం చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మేమందరం కూడా మండపేట కాపు సంఘం తరఫున మరి అభినందిస్తూ ఆయన్ని ఇంకా మంచి స్థాయికి చేరుకుని ఎంతోమందిని ఆయన కూడా అలాగే మనకు సహకారం చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సందర్భంగా మండపేట కాపు సంఘం తరఫున అభినందించడం జరుగుతుంది. మరి ఇదే కళ్యాణ మండపంలో మళ్ళీ ఆయన మంచి జాబ్ కొట్టి మంచి సన్మానం చేయాలని మా కోరిక. మరి దానికి ఆ స్థాయిగా ఈ ప్రయత్నం చేసి మరి ఆ సాధించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సందర్భంగా మేము మండపేట సంఘం తరఫున అభినందిస్తున్నాం.
ఆలమూరు మండలం సందిపూడి గ్రామస్తుడు వెంకటేశ్వర్ల గారి కుమారుడు తోట మోహన వెంకటరాజుకి ఐఐటి అడ్వాన్స్డ్లో ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో పదిహేను వందల ముప్పై మూడు, ఈ ఈడబ్ల్యూఎస్ కోటాలో నూట ముప్పై ఐదు ర్యాంక్ సాధించి ఐఐటి బొంబాయిలో ఆయన అనుకున్న బ్రాంచ్లో సీటు సాధించడం జరిగింది. ఇది చాలా కాంపిటీషన్తో కూడుకున్న సీటు కాబట్టి ఇతను హార్డ్ వర్క్తో సాధించాడని మండపేట కాపు సంఘం తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.